ఓం నమో వెంకటేశాయ. హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో శ్రీ వెంకటేశ్వర స్వామివారికి ఎంతో ఇష్టమైన ఏడు శనివారాల వ్రతాన్ని మీతో షేర్ చేసుకుంటున్నానండి. అత్యంత శక్తివంతమైన పూజ అండి ఇది. ఈ పూజ పూర్తి విధానము, అలాగే ఈ పూజ చేయడం వల్ల వచ్చే ఫలితాల గురించి కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే చాలామందికి చాలా రకాల డౌట్స్ వస్తాయండి ఏడు శనివారాల వ్రతం గురించి. ఆ డౌట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్ చేయబోతున్నానండి. అలాగే నేను పూజ చేస్తూ మీకు వచ్చిన సందేహాలన్నీ ఈ వీడియోలో క్లియర్ చేస్తానండి. అలాగే అతి సులభంగా ఈ వ్రతాన్ని ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేయండి, మీకు డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోతాయండి. మీరు వ్రతం చేయాలంటే ఈ ఒక్క వీడియో సరిపోతుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మీరు సపరేట్గా పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుందండి. పూజా గది పెద్దగా ఉన్నట్లయితే పూజా రూమ్లోనైనా పీఠాన్ని సపరేట్గా పెట్టుకోవాలి, లేదంటే హాల్లోనైనా ఎక్కడైనా ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకోండి. ముందుగా ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకొని పీఠంపై బియ్యం పిండితో పసుపు రాసి బియ్యం పిండితో ముగ్గులు వేసుకోండి. దానిపైన ఎరుపు కానీ పసుపు కానీ వస్త్రాన్ని వేసుకొని పైన దోసెడతో చేయితో 3 దోసుల బియ్యాన్ని వేసుకోండి. దాంట్లో పసుపు కుంకాలు వేసుకొని స్వామివారి పటాన్ని పెట్టుకోండి. ఈ పూజకి ముఖ్యంగా పిండి ప్రమిదలు చాలా ఇంపార్టెంట్ అండి. బియ్యం పిండిది ఎప్పటిదో కాకుండా అప్పటికప్పుడు ఆడించుకొని ఆ బియ్యం పిండితో మనం పిండి ప్రమిదలు చేసుకోవాలండి. చాలా మంచిది. అలా చేస్తే అన్నిటికీ అదే బియ్యం పిండి సరిపోతుందండి. చలిమిడి కూడా చేసుకోవచ్చు, దాంతో చలిమిడి కూడా చేసి పెడితే చాలా మంచిదండి.
పచ్చి చలిమిడి అనేది మీరు 7 వారాలు చేసి పెడితే మంచిదేనండి. ఒకవేళ మీరు 7 వారాలు ఒకవేళ చేయలేము అనుకుంటే ఉద్యాపన రోజు పెట్టుకున్నా సరిపోతుందండి.
ఏడుకొండల స్వామి వ్రతాన్ని చేయడం వల్ల కలిగే లాభాలు అన్నీ ఇన్ని కాదండి. మీకు ఏ కోరికైనా సరే, అంటే ఇల్లు, ఉద్యోగం, వ్యాపారం, ఇంకా ఎలాంటి కోరికలైనా సరే ఈ వ్రతం వల్ల నెరవేరుతాయని నేను విన్నానండి. నేను విన్నాను కాబట్టి నేను కూడా చేశానండి. సో ఇలా చేయడం వల్ల అందరి కోరికలు కూడా నెరవేరుతాయండి. కోరిక మీకు ఏదైనా ఉంటే 7 శనివారాల వ్రతాన్ని ప్రారంభించి ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఎటువంటి హడావిడి లేకుండా పూజను చేసుకోవచ్చండి. ఇంకా పిండి ప్రమిదలకు వస్తే ఇప్పుడు మీరు చూసారు కదా, పిండి ప్రమిదలు కొంచెం బెల్లాన్ని వేసుకొని ఆవు పాలతో కలిపి మొత్తంగా అది ఎలా చేయాలనేది ఒక వీడియో నేను పెట్టానండి వేరేగా, మీరు ఒకసారి చూడండి. పగుళ్ళు రాకుండా, చాలామందికి పగుళ్ళు వచ్చేస్తాయండి. పగుళ్ళు రావడం వల్ల ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. అలా కాకుండా పగులు రాకుండా ఎలా చేయాలనేది ఒక వీడియో పెట్టానండి. ఆ వీడియో లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది, వెళ్ళి చూడండి. సో ఇప్పుడు వ్రతం కోసం మరికొన్ని విషయాలు మాట్లాడుకుందాం. అయితే ఎంతోమంది ఈ పూజను నమ్ముతారండి. అంటే ఈ పూజ చేసిన తర్వాత ఎన్నో వాళ్ళ కోరికలు నెరవేరాయని చాలా వరకు నేను విన్నానండి. అన్నీ విన్నాకే నేను కూడా ఈ వ్రతాన్ని చేశానండి, స్టార్ట్ చేశాను. స్వామివారు కూడా నా కోరిక నెరవేరుస్తారని అనుకుంటున్నానండి. చాలా మహిమగల వ్రతం ఇది. చాలామంది చాలా కామెంట్స్లో కూడా నేను చూశాను, చాలామంది నోటి నుంచి విన్నానండి నేను. ఈ వ్రతం అంత విశిష్టత ఉందన్నమాట.
ప్రతి వారము 7 పిండి ప్రమిదలతో దీపాలు పెట్టాలి అంటే అది మీ ఇష్టం అండి, పెడితే మంచిదనమాట. కొంతమంది ఫస్ట్ వారం ఒకటి పెట్టి అలా ఒక్కొక్క వారం పెంచుకుంటూ వెళ్ళి 7 వారాలు అయ్యేసరికి 7 పిండి ప్రమిదలు పెడతారండి. నేనైతే మొదటి వారం నుంచే 7 పిండి ప్రమిదలు పెట్టుకొని నేను దీపాలు వెలిగించుకున్నా. అంటే అన్ని వారాలు కూడా వెలిగించుకున్నా. అది మీ ఇష్టం అండి. సో అది మీ ఇష్టం. రోజుకొకటి పెడతారా, 7 పెడతారా, రోజుకొకటి పెంచుకుంటూ వెళ్తారా, ఉద్యాపన రోజు 7 పెడతారా, అది మీ ఇష్టం అనమాట, మీ ఓపిక. ఇంకొక విషయం ఏంటంటే స్వామివారికి అసలు కంటే వడ్డీ ఇష్టం కాబట్టి అలా అని 8వ వారం కూడా కొంతమంది పూజ చేసి ఆ రోజు ఉద్యాపన చేస్తారండి. అయితే చాలామంది 7వ వారము ఉద్యాపన చేస్తారు. నేనైతే 7వ వారమే ఉద్యాపన చేసుకుంటా అండి. సో ఇప్పుడైతే అందరూ ఒక వారం వడ్డీగా 7 వారాలు పూజ చేసుకొని 8వ వారం ఉద్యాపన చేస్తున్నారు. అది మీ ఇష్టం అండి. అలాగే స్వామివారు అలంకార ప్రియులు, అందుకని స్వామివారిని అలంకరణ చెయ్యాలండి. తులసిమాలతోని పువ్వులతోని అది చెయ్యాలి. ఈ పూజలో అతి ముఖ్యమైనది తులసిమాల అనమాట. తులసిమాలతో మీరు మాల వేస్తారా లేదా అష్టోత్తరం చదివినప్పుడు అష్టోత్తరం చేస్తారా, అది మీ ఇష్టం అండి. ఇంకా ఈ పూజ చేసినప్పుడు మాంసాహారం స్వీకరించకూడదండి. ఎందుకంటే మనం ఏ పూజ చేసినా శనివారం చేస్తాం, మనం మ్యాక్సిమం శనివారం తినం కాబట్టి కొంతమందికి ఆ డౌట్ కూడా ఉంటుంది. సో అందుకని ఆ రోజైతే మాంసాహారం తినకూడదండి. ఇంకొక డౌట్ ఏంటంటే ఈ వ్రతం చేసిన వాళ్ళు ఆ రోజు బ్రహ్మచర్యం పాటించాలంటే తప్పనిసరిగా పాటించాలండి. ఎందుకంటే మనం వ్రతం చేసుకుంటున్నాం కాబట్టి ఇది చాలా ముఖ్యమైందండి. సాధారణంగా అందరికీ వచ్చే ఇంకొక డౌటు, ఆడవాళ్ళకి నెలసరి ప్రాబ్లం ఉంటుంది కదా, అయితే పూజ చేసే వారంలో ఒక వారం అడ్డం వచ్చినట్లయితే ఆ వీక్ని స్కిప్ చేసి నెక్స్ట్ వీక్ నుంచి కౌంట్ చేసుకొని పూజ అనేది స్టార్ట్ చేయొచ్చు. అయితే మనం ఏంటంటే ఫస్ట్ 2 వారాలు మాత్రం మనకి అడ్డంకులు లేకుండా చూసుకోవాలి. అంటే మీరు స్టార్ట్ చేసిన వారం నెక్స్ట్ వారం, ఈ 2 వారాలకి అడ్డంకులు లేకుండా చేసుకోవాలండి. సో మీరు మీ డేట్స్ని బట్టి మీ వీలుని బట్టి చూసుకొని స్టార్ట్ చేయండి. మొదటి 2 వారాలు నిర్విఘ్నంగా పూజ చేయాలి. ఒకవేళ ఆటంకం వచ్చిందంటే సో అది మరి వీలవ్వదనమాట, మళ్ళీ మొదటి నుండి చేసుకోవాలి. అందుకని మీరు స్టార్ట్ చేసినప్పుడే ఫస్ట్ 2 weeks కంటిన్యూస్గా చేయాలండి. ఇది గుర్తుపెట్టుకోండి. మిగతా తర్వాత వచ్చినా పర్వాలేదు, ఆ వారం స్కిప్ చేసేసి నెక్స్ట్ వీక్ నుంచి చేసుకోవచ్చు. తర్వాత దీపాలను వేసే ఒత్తులు కూడాను ఒక్కొక్క దాంట్లో 7 ఒత్తులు కలిపి ఒక ఒత్తు చేయాలండి. అలాంటివి 7 దీపాలు మీరు వెలిగిస్తే 7 దీపాల్లో కూడాను ఒక్క దీపంలో 7 ఒత్తులతో కలిపి ఒక ఒత్తి చేసిన ఒత్తులు చేసుకొని దీపం వెలిగించాలి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఆ సన్నటి ఒత్తులు వేసుకోవాలండి. ఎందుకంటే పూజ అంతసేపు కూడా దీపాలు వెలిగి ఉండాలి కాబట్టి మనం 7 ఒత్తులు కాబట్టి మరీ లావుపాటి వేసేయకండి, ఆయిల్ తొందరగా అయిపోతుంది. సన్నగా చేసుకొని 7 ఒత్తులు కలిపి ఒక ఒత్తు చేసుకోండి, అవి ఎక్కువసేపు ఉంటుంది. అయితే ఇక్కడ
మీరు ఏ ఆయిల్ యూజ్ చేయాలి అంటే, మనం ఈ పూజ అనేది 7 శనివారాల వ్రతం వెంకటేశ్వర స్వామి ప్లస్ శనీశ్వరుడికి కలిపి చేస్తామండి. కాబట్టి నువ్వుల నూనెతో మీరు దీపాలు వెలిగిస్తే చాలా మంచిదండి. అలా కాదు, మీరు నువ్వుల నూనె కాకుండా మీరు రోజువారీ దీపానికి ఏ ఆయిల్ వాడుతున్నారో అవైనా యూజ్ చేయొచ్చు, లేదా ఆవు నెయ్యి కూడా యూజ్ చేయొచ్చండి. మీకు మీ దగ్గర ఉంటే కనుక నువ్వుల నూనె యూజ్ చేస్తే శ్రేష్టం అన్నమాట. మిగతాది లేకపోతే మీరు ఏ నూనె ఇంట్లో వాడతారో దాంతోనే యూజ్ చేయండి. ఇంకా విషయం, స్వామివారికి పూజ ఏర్పాట్లు చేస్తున్నప్పుడు కానీ పూజ చేస్తున్నప్పుడు కానీ స్వామివారి నామాన్ని మనసులో స్మరించుకుంటూ పూజ చేస్తే చాలా మంచిదండి. ఇంకొక సందేహం వస్తూ ఉంటుందండి, ఉపవాసం ఎలా చేయాలి, మధ్యాహ్నం నిద్రించవచ్చా అని అడుగుతూ ఉంటారు. ఉపవాసం ఉండేవాళ్ళు మధ్యాహ్నం నిద్రించకూడదండి. ఉపవాసం విషయానికి వస్తే ఉపవాసం అనేది మనం పూజ అయినంత వరకు కూడా ఏం తినకుండా ఉంటే సరిపోతుందండి. ఒక మధ్యాహ్నం అయితే తినేయవచ్చు. కొంతమంది నైట్ ఏంటంటే మీరు అల్పాహారం తిని ఉండగలిగితే అల్పాహారం తీసుకోండి, లేదంటే నైట్ కూడా తినేయవచ్చండి. కానీ పూజ అయినంత వరకు మాత్రం ఏమీ తినకూడదు. తర్వాత దీపాలు వెలిగించేటప్పుడు అగ్గిపుల్లతో వెలిగించకండి, మనం అగరబత్తితో కానీ ఏకహారతితో కానీ వెలిగించాలండి. డైరెక్ట్గా అగ్గిపుల్లతో మాత్రం వెలిగించకండి ఎప్పుడైనా సరే, ఈ పూజకనే కాదండి. ఇంకొక విషయం అండి, ఈ పూజని ఎవరైనా చేసుకోవచ్చండి. పెళ్లి కాని వాళ్ళు, పెళ్ళైన వాళ్ళు, ఎలాంటి వాళ్ళైనా సరే సందేహం లేకుండా ఈ పూజను చేసుకోవచ్చండి. అంటే ఎప్పుడు మొదలు పెట్టాలి అనుకుంటే ఏ శనివారం అయినా మీరు మొదలు పెట్టవచ్చండి. అమావాస్య వచ్చిన రోజు, ఓ శనివారం వస్తే ఆ రోజు స్టార్ట్ చేయకండి. పౌర్ణమి, ఏకాదశి ఇలాంటి తిథులు మంచి రోజులు ఉన్న రోజు మీరు స్టార్ట్ చేయండి. ఇంకా మీకు సందేహం ఉంటే మీ పంతులు గారిని అడిగి ఒకసారి అడిగి స్టార్ట్ చేయండి. ఇంకా నైవేద్యాల విషయానికి వస్తే స్వామివారికి అరటిపళ్ళు, కొబ్బరికాయ తప్పనిసరిగా సమర్పించాలండి. తాంబూలము, ఈ మూడు తప్పనిసరిగా సమర్పించాలి. ఇంకా మీ శక్తి కొలది ఏమైనా నైవేద్యాలు ఉంటే సమర్పించుకోవచ్చు. ఇంకొక సందేహం మీకు రావచ్చు, పీట పైన వేసే వస్త్రం ప్రతి వారం మార్చాలా అని. అవసరం లేదండి, అదే వస్త్రాన్ని శుభ్రంగా ఉతికి ప్రతి వారం కూడా యూజ్ చేయవచ్చు. ఇప్పుడు ఈ పూజ ఎలా మొదలు పెట్టాలనే విషయానికి వస్తే ఫస్ట్ గణపతిని పూజించాలండి. పసుపు గణపతి లేదా చిన్న విగ్రహం ఉంటే ఆ గణపతిని పెట్టి గణపతి పూజకి అన్ని ఏర్పాట్లు అయిన తర్వాత గణపతిని ఏర్పాటు చేసుకుని గణపతికి ముందుగా పూజ చేసి మనం పూజను మొదలు పెట్టాలండి. మనకి ఎటువంటి ఆటంకాలు రాకుండా ఉండాలి అంటే పూజకి ముందుగా విఘ్నేశ్వరుని పూజించాలండి. ప్రాణ ప్రతిష్టాపన, షోడశోపచార పూజ ఉంటుందండి, అవన్నీ కూడా చేసుకోవాలండి. తర్వాత మనకి వ్రతకథ ఉంటుందన్నమాట, అది చదువుకోవాలి. అయితే మీరు మొదటి వారమే స్టార్ట్ చేసినప్పుడు ఏంటంటే మీకు ఏదో సంకల్పం ఉంటుంది కదా, ఆ సంకల్పం చెప్పుకొని ముడుపు కట్టుకోవాలన్నమాట.
ముడుపు ఎలా కట్టుకోవాలి అంటే ఒక పసుపు వస్త్రం తీసుకోవాలి. అంటే మీ దగ్గర పసుపు వస్త్రం లేకపోతే ఒక తెల్లని కర్చీఫ్ ఉంటుంది కదండి, తీసుకొని ముందు రోజే దాన్ని పసుపులో మొత్తం దాన్ని పసుపుగా అయ్యేటట్టు పసుపులో నింపుకొని దాన్ని ఆరబెట్టుకోవాలి.
దాంట్లో ఇది ఎంతో కొంత ముడుపు వేసుకొని మీ కోరిక ఏదో చెప్పుకొని అది ఆ రోజు పూజ స్టార్ట్ చేసే ముందు సంకల్పం చేసుకొని ముడుపు కట్టి స్వామివారి పటం దగ్గర పెట్టండి. అలాగే కలసంలో మీరు చేసేటప్పుడు కలసంలోని 7 తమలపాకులు వేసుకొని దాంట్లో కొబ్బరికాయ పెట్టాలండి. సో ప్రతి వారం కూడా కొబ్బరికాయ అనేది మార్చుకుంటూ ఉండాలి కలసం. సో క్లాత్ అనేది ప్రతి వారం తడుపుకొని అదే క్లాత్ వేసుకున్నా సరిపోతుంది. ఎరుపు వస్త్రం కానీ పసుపు వస్త్రం కానీ వేసుకుంటే సరిపోతుందండి. ప్రసాదంలో మనకి 7 చిమిలి ఉండలు కంపల్సరీ పెట్టాలండి. చిమిలి ఉండలు అంటే నువ్వులు ఉండలు 7 ఆ రోజుకు ఆ రోజు చేసుకొని మనం 7 చిమిలి ఉండలు అయితే పెట్టాలి. ఆ తర్వాత మీ ఓపిక ఏదైనా ప్రసాదం ఎక్స్ట్రా పెట్టుకోవాలి అనుకుంటే పెట్టుకోవచ్చండి. అలాగే మనము శనీశ్వరుడికి ప్లస్ మనం వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తున్నాం కాబట్టి నల్లని ద్రాక్ష పళ్ళు కంపల్సరీగా పెట్టాలండి. సో ఆ నల్లని ద్రాక్ష పళ్ళు దొరకకపోతే నేనైతే ఇక్కడ బ్లూబెర్రీ ఉంటుంది కదండి, బ్లాక్ బెర్రీస్, అవి వాడానండి. సో మీ దగ్గర ఉంటే దొరికితే మాత్రం నలుపు రంగులో ఉండే ద్రాక్ష పళ్ళు కంపల్సరీ పెట్టాలి. అలాగే అరటికాయలు, అరటి పళ్ళు, తర్వాత కొబ్బరికాయ పెట్టుకోవాలి, చిమిలి ఉండలు, ఇవైతే కంపల్సరీ. ఆ పైన అలాగే మీరు రోజు అదే ప్రతి వారం పెట్టుకోగలిగితే పచ్చి చలిమిడి పెట్టుకోండి. కానీ కంపల్సరీ పెట్టవలసింది నువ్వులుండలు, అరటిపళ్ళు, కొబ్బరికాయ, నలుపు ద్రాక్ష పళ్ళు 7, చిమిలి ఉండలు 7, ఇవి పెట్టుకోండి. చలిమిడి, మిగతా ఏదైనా ప్రసాదం అవన్నీ ఆప్షనల్ అండి, మీ ఓపిక బట్టి. అది ఉద్యాపన రోజు అయితే మాత్రం అన్నీ 7 7 పెట్టుకోవాలంటే 7 రకాల ప్రసాదాలు 7 పెట్టాలి. అంటే ఇప్పుడు పచ్చి చలిమిడి ఉండలు చిన్న చిన్నవి 7 ఉండలు చేసి పచ్చి చలిమిడి 7 ఉండలు, నువ్వులు 7 ఉండలు, అరటిపళ్ళు 7, అలాగే ఏవైనా మా తర్వాత అందరూ కూడా ఏం చేస్తారు అంటే తిరుపతి లడ్డూలా మనకి లడ్డూలు చేస్తారండి కంపల్సరీగా ఉద్యాపన రోజు. తిరుపతి లడ్డూలు ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలి, బయట కొనుక్కొచ్చినవి కాదండి. లడ్డూలు ఇంట్లో ప్రిపేర్ చేసి బూందీ లడ్డు అంటారు కదా, అవి 7 పెట్టుకోవాలి. అలా మీకు ఉద్యాపనది ఒక వీడియో ఉంటుందండి, నేను ఆ వీడియోని ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు చూడండి. ఆ వీడియో చూస్తే మీకు ఉద్యాపన ఎలా చేయాలి అనేది తెలుస్తుందండి. సో ఇలా అయితే ప్రతి వారం చేయాల్సింది ఇప్పుడు నేను చెప్తున్నా. ఉద్యాపన కోసం మీకు తెలియాలి అంటే ఒకసారి ఆ వీడియో చూడండి, మీకు తెలుస్తుంది. మీరు అక్కడ విజువల్స్ చూస్తేనే తెలుస్తుంది అనమాట ఉద్యాపన రోజు ఏమేమి పెట్టాలి అని. సో ఇదైతే పూర్తి వివరాలు మీకు చెప్పాను అనుకుంటున్నాను. సో ముందుగా మనకి షోడశోపచార పూజ మొత్తం చేసేయాలండి. చేసేసిన తర్వాత మనకి వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం ఉంటుంది. ఆ అష్టోత్తరం చదువుతూ మీరు తులసి దళాలతో స్వామివారిని, అలాగే మారేడు దళాలతో స్వామివారిని పూజ చేయొచ్చు. లేదా తులసి పత్రి అంటే తులసి మాలని మాలగా కట్టి స్వామివారికి వెయ్యాలి. సో తులసి అయితే కంపల్సరిగా మీరు యూజ్ చేయాలండి. ఇలా అష్టోత్తరం చదవండి. అష్టోత్తరం అయ్యాక స్వామివారి వ్రతకథ ఉంటుంది, వ్రతకథ చదువుకోండి. ఆ వ్రతకథ అయిన తర్వాత స్వామివారి గోవిందనామాలు ఉంటాయండి. గోవిందనామాలు చదువుకొని కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చుకోవాలి.
ఇలా మీరు పొద్దున్న పూజ చేసుకొని సాయంకాలం వల్ల మళ్ళీ సాయం సంధ్య సమయంలో మళ్ళీ కూడా మీరు ఆ 7 దీపాలు ఉన్నాయి కదా, సో ఆ 7 దీపాల్లో కాకుండా వేరే దీపాలు, నేనైతే ఇక్కడ శంకుచక్ర దీపాలు పెట్టాను కదా, దాంట్లో మళ్ళీ దీపాలు వెలిగించుకుంటూ స్వామివారికి మళ్ళీ సాయంకాలం వేళ పూజ చేసుకోవాలండి. నేనైతే ఉద్వాసన ఆ రోజు కాకుండా మరుసటి రోజు చెప్తా అండి. అంటే నేనేంటి మళ్ళీ మార్నింగు మళ్ళీ పూజ చేసుకొని ప్రసాదం అంటే ఏమీ లేకపోయినా పటిక పంచదారైనా స్వామివారికి సమర్పించి మళ్ళీ దీపం వెలిగించి హారతిచ్చి నేనైతే పూజ కదిపిస్తానండి అలా. సో నేనైతే శనివారం కాకుండా ఆదివారం ఉదయం పూజని కదిపిస్తా అండి. సో చాలామంది ఆ రోజే ఉద్వాసన చెప్పేస్తారేమో, నేను చేసే ప్రొసీజర్ అయితే ఇదనమాట. కానీ ఆ రోజు సాయంకాలం కూడా దీపం వెలిగించాలి, పీట కదపనంత వరకు కూడా దీపం వెలిగించాలి. అంటే మార్నింగ్ పూజ అయిపోయాక దీపాలు కొండెక్కిపోతాయి, అలా నో ప్రాబ్లం అండి. మళ్ళీ ఈవినింగ్ కూడా మళ్ళీ పూజ చేసుకొని పూజ చేసుకోవాలి. అలాగే మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా పూజ చేసుకున్నాకే స్వామివారికి పీఠం కదపాలన్నమాట. ఇదండి నేను చేసుకున్న ప్రొసీజరు. సో మీకు ఇంకేమైనా సందేహాలు ఉంటే ప్లీజ్ అండి కామెంట్ సెక్షన్లో మీరు తెలియజేయండి, నేనైతే సమాధానం చెప్తా అండి. సో మీకైతే వీడియో యూస్ఫుల్ అనుకుంటున్నాను, నచ్చింది అనుకుంటున్నాను. నేనైతే అన్ని విషయాలు పూజ అనేది ఎలా చేయాలని మొదటి నుంచి లాస్ట్ వరకు చెప్పాను అనుకుంటున్నానండి. ఏమైనా మర్చిపోతే మీరు కామెంట్ సెక్షన్లో అడగండి, నేనైతే చెప్తా అండి. Thank you for watching my video అండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ వస్తానండి. సో అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.